singareni ఉద్యోగంలో చేరిన తర్వాత నేటి నవ యువ కార్మికులలో వచ్చిన మార్పులు, వారి మనస్తత్వంలో వచ్చిన చేంజింగ్స్ ఏవైతే ఉన్నాయో, వారి జీవన శైలిని మంచి మార్గంలో పోతే ఎలా ఉంటుంది, చెడు మార్గంలో వెళ్తే ఎలా ఉంటుందో మా ఒక చిన్న ప్రయత్నం మీ అందరి కోసం.
అబ్బా, ఈ పోరడు పని లేదే పాట లేదే, వీడు ఊరి మీద పడి తిరుగుతాడు. ఏం చేయాలి ఎట్లా? వానితోటే నాకు బాగా ఇబ్బంది అవుతుంది. అదే.
నమస్తే లచ్చన్న, నమస్తే.
అన్న నమస్తే అన్న, నమస్తే. కూర్చో కూర్చో అన్న, కూర్చో.
ఏంది అన్న బాగా రందితో ఉండవు?
అన్న, ఇక రంది అంటే ఏందన్నా, అసలే నాకు ఆరోగ్యం బాగుంటలేదు.
కూర్చో కూర్చో అన్న.
కాళ్ళ నొప్పులు, బీపీ, షుగరు. మొన్ననే 6 నెలల కింద అన్న స్టంట్ పడింది. అన్న నాకు అనుకూలిస్తలేను నా ప్రాణం.
అన్న
పొలగాడు అట్టే తిరుగుతాడు అన్న, వానికి పని లేదు పాట లేదని ఇదే బాధతో ఉన్నా అన్న. ఏదైనా బిజినెస్ చేయిస్తామంటే లంగా సోపతి పట్టింది.
అయ్యో
ఆయన ఆ పెట్ట పైసలు నత్తే రాదని బాధ అవుతుంది అన్న. అదే దిగులు బాధ అవుతుంది అన్న.
అన్న ఆరోగ్యం బాగాలేదు అంతేనా?
అన్న
ఏమైంది, ఎప్పుడైంది అది?
అన్న 6 నెలల క్రితం స్టంట్ పడ్డది అన్న.
అదే. సరే, నువ్వు బాధపడాల్సిన పని లేదు. పెద్ద పెద్ద జబ్బులకు నీకు ఏ రిపోర్టు కానీ తప్పు లేకుండా కరెక్ట్గా ఉంటే పెద్ద పెద్ద జబ్బులకు కంపెనీ ఆల్రెడీ అన్ఫిట్ చేస్తుంది.
అన్న అన్న
నీ వారసత్వంగా నీకు బిడ్డ ఉన్నా కొడుకున్నా పెట్టించుకుంటే నీకు ఉద్యోగం దొరుకుతుంది వాళ్ళకు. దాంతో వాళ్ళు ప్రయోజకులు అవుతారు, నేను సాత్తారు మంచిగా చూసుకుంటాను.
అన్న అన్న అబ్బా అబ్బా అన్న, దేవుళ్ళకి వచ్చినవన్నా అన్న, నేను కొండగట్టు నుంచి అన్నన్న దేవుడు పంపించినట్టు వచ్చినవన్నా నువ్వు నా కుటుంబం కోసం అన్న.
ఓకేనా అన్న? నువ్వేం బాధపడకు, రంది పడకు, సరేనా? ఓకే ఓకే ఓకే.
మంచిదన్నా, నేను ఇప్పుడే పోయి వెల్ఫేర్ శిక్షణ కలిసి వెల్ఫేర్ ఆఫీసర్ దగ్గర లెటర్ పెట్టుకుంటా అన్న. సంతోషం అన్న.
కొన్ని కొన్ని నెలల తర్వాత.
అమ్మా అమ్మా మహాతల్లి, అమ్మా ఏం చేస్తున్నావురా? అమ్మా బంగారు తల్లి వచ్చినావా బిడ్డ?
బాబు ఏంటిది?
ఇగో ఇగో నేను మొన్న 15 రోజుల క్రితం మెడికల్కి పోయిన చూడు, అన్ఫిట్ అయిందని మన సారు పిలిపించి ఇగో నాకు అన్ఫిట్ లెటర్ చేతిలో పెట్టింది బిడ్డ.
బాపు. అవునానే బాబు, మనకు మంచి రోజులు వచ్చినాయి బాబు. ఇక మన తమ్మునికి జాబ్ వస్తుంది, మన భవిష్యత్ అంతా మారిపోతుంది బాబు. మన కుటుంబం కూడా మంచిగా బాగుపడుతుంది.
ఏడి వాడు ప్రేమ ఏడి ఎడివేండు వాడు.
వాడనే బాబు ఏడ తిరిగా వెండో ఏమో.
బాపు
అయ్యో వాడు వచ్చిన బిడ్డ ప్రేమ్
వచ్చిండే బాబు, వచ్చిండు.
బాపు ఏందే గింత సంతోషంగా ఉన్నావు?
విషయం తెలుసా? అయ్యో సంతోషమా, నన్ను
ఏమైందక్క?
అరే
ఇప్పుడు పట్ట పగ్గాలు లేవురా నాకు.
మన బాపుకు మెడికల్ అన్ఫిట్ అయిందిరా. నీకు నీ భవిష్యత్తు మారబోతుంది singareni పుణ్యమాని. నీకు మనకు కుటుంబానికి మంచి రోజులు వచ్చినాయి రా. నువ్వు ఏడ తిరుగుతున్నావు రా?
చాలా సంతోషం బాపు.
చూడు బిడ్డ, మంచిగా డ్యూటీలు చేసుకొని బతుకు. నా 30 ఏళ్ళ సర్వీసు జీవితాన్ని నీ చేతిలో పెడతాను. విన్నావా బిడ్డ? ఈ సంతోషాన్ని నేను నా ఫ్రెండ్స్ తోటి పంచుకుంటా.
సరే బాపు.
విన్నావా ప్రేమ్?
సరే బాపు,
కొంచెం స్వీట్ ఏదైనా చేసి పెట్టు.
తిరుగులన్నీ బంద్ చేయరా. సరేనే బాబు, సరే.
అమ్మా నేను వెళ్తున్నా.
అట్లే అట్లే. సరే బాపు, సంతోషం.
ఓకే ఓకే.
నిన్నటి దాకా యువరాజుని, ఈ రోజు నుంచి మహారాజుని, the one and only king Prem. ఈయనకి పని లేదు పాట లేదు అని ఎక్కడ పోయినా లైన్లు అందరూ ఇదే మాట్లాడు. వాళ్ళందరికీ ఈ రోజు నుంచి చుక్కలు చుక్కలు చూపిస్తా. నా టైం స్టార్ట్ అయింది ఈ రోజు నుంచి.
కొన్ని రోజుల తర్వాత
ఏ హాయ్ రాకేష్, హాయ్ రా.
అయ్యో మామా, ఏదో ధూమ్ ఉతారు లేపుతాను.
మరి ఏమనుకున్నావు, మన రేంజ్ అంతా మారింది ఇప్పుడు.
కనబడతలేదు మామా, ఈ మధ్య కనిపిస్తలేవు.
ఎక్కడ్రా బిజీ బిజీగా ఉంటాను, తిరుగుడు అవుతుంది మొత్తం.
పెళ్ళయిందాడా చెప్పనే లేదు, ఏం సంగతిరా?
పెళ్ళి ఏమని చెప్పాలి నా బండి చూసినావా ఎట్లున్నది బండి?
జబర్దస్త్ ఉన్నది.
4 లక్షలైనా ఉంటుందేనా మరి?
ఏయ్
పెళ్ళికి పిలవలేనావు కదా, కట్నం ఎంత తీసుకుంది తెలుసా నేను?
తెలియదు మామా.
60 లక్షలు మామ, 60 లక్షలు. అరే నన్ను చూసి కదా వెనక బావి పని ఉన్నదని 60 లక్షలు కట్నం ఇచ్చింది నాకు, విన్నావా? మళ్ళా మొన్న మా అయ్య రిటైర్మెంట్ బావి పని నేను అయ్యనే చేస్తాను కదా, అయ్యకి వచ్చిన పైసలు ఏమైందిరా? 30 లక్షలు అక్క పెళ్లి కానీ పక్కకు ఉంచిండు, మిగతా 30 నా అకౌంట్లోనేరా.
ఏ మామా సూపర్.
ఆల్మోస్ట్ కోటీశ్వరుని. మళ్ళా మా అయ్య ఎట్లా సర్వీస్లో కష్టపడ్డప్పుడు నా పెద్దపల్లి ఏందో ఒక 10 ఎకరాలు కొనిపెట్టిండు భూమి. మళ్ళా మంచిర్యాల 3 ప్లాట్లు ఉన్నాయి, అయ్యన్ని ఎవలేరా నాయనేరా. ఇక నేను మిమ్మల్ని ఏం చేస్తారు, ఇప్పుడు నా దోస్తానంతా మారిందిరా. అది మరి ఎటు గిట్టటి పోతారా మీరు?
ఏం లేదు మామ, కలుద్దామని వచ్చినాం, చాలా రోజులు అవుతుంది, ఏదన్నా దావాదాలు చేస్తావేమో అని.
సరే కానీ సాయంత్రం కలుద్దాము, ఫోన్ చేయాలి నువ్వు, విన్నావా?
అంతేనమ్మా.
అంతే. అరే దోస్తానే మారిందిరా, నంబర్ అదే, ఫోన్ చేయి.
చూసినావా మామ వీడు ఎంత మారిపోయిండో, పైసా బలుపు మామ.
తలపొగరు పెరిగి తప్పుదారిలో నడుస్తున్న సమయాలు.
హాయ్ ప్రేమ్,
ఏ హాయ్ అన్న.
నమస్తే బాయనా.
నమస్తే నమస్తే రాజన్న, ఇంకా
అయ్యో మైసమ్మ దావత్ చేద్దాం అంటాడు, మరి రాజా నిన్ను అడుగుమన్నాడు, మరి ఏమంటావు?
అరే మైసమ్మ దావత్, దావత్ అంటేనే ప్రేంగాడు, ప్రేంగాడు అంటేనే దావత్. మైసమ్మ దావత్ ఏందన్నా, బావి మీద ఏ దావత్ అన్నా నేను లేకుండా జరుగుతానే? ఇంత మాట అన్నా. సరే అన్న ఒకటి చెప్తాను, మీరు అందరు కలిసి ఒక మేకను తెండి, నేను ఒక్కనే ఒక మేకను తెత్తా.
అట్లా కాదు తమ్మి, ఇప్పుడు డబ్బులు అందరి దగ్గర ఉంటాయో ఉండయో, మంత్ ఎండింగు ఎట్లా మరి ఓ మాట అడుగుదామని అడిగినాం అంతే, ఉన్నాయో లేవో డబ్బులు అని చెప్పి.
ఎవరి దగ్గరకు వచ్చి నువ్వు ఏం పడుతున్నావు రాజన్న? డబ్బుల గురించి ఎప్పుడన్నా వెనక ముందు ఆడినానే. సరే ఇంత నువ్వు రంజు పడుతున్నావు కదా, ఇగో నిన్ననే క్రికెట్ బెట్టింగ్ లా 10,000 వచ్చింది, విన్నావా? ఈ దావత్ ఇప్పుడే ఇచ్చినా అనుకో వాడుకోండి అన్న. ఎవరన్నా మన దాంట్లో గ్యాంగ్ లా పైసలు ఇవ్వన్నారు అనుకో, మోమాట పడితే వాడు నాకు ఫోన్ చేయ, నేను ఫోన్ పే చేస్తా కదా, ఇప్పుడు అన్ని ఫోన్ పేలు నా ఎందుకు రంజు పడతాను? ఏమంటావు శ్రావణ?
రైట్ రైట్ అన్న.
రైట్.
ఈ పోరానికి పోకడాలు ఎక్కువైతానది, ఆన్లైన్ బెట్టింగ్ అనుకుని తిరుగుతాడు, తెలుస్తుంది లాస్ట్ వరకు. ఏమో రాదవా అన్న?
ఇదే తమ్మి పైసలు పొగరంటే ఒక ఇట్లే ఉంటుంది సార్. చూడమా తమ్మి, కాలం ఎటు పోతుందో ఎటు పోతుందో, ఆడ ఏ పొజిషన్కి వస్తుందో చూస్తాం తమ్మి.
చూద్దాం 10,000.
వావ్, ఈరోజు నా టైం బాగున్నట్టున్నది. ఆన్లైన్లో ఇప్పుడు 10,000 పెట్టినా 20,000 వచ్చినాయి నాకు. వా, ఇట్లనే ఇప్పుడు 50,000 పెడతా, 1,00,000 రూపాయలు వస్తాయి డబుల్ అయితే. వా, ఏం మజా ఉన్నది మాకు ఆన్లైన్ బెట్టింగ్లలో. యాహూ వచ్చినాయి నాకు, 50,000 పెట్టినా 1,00,000 రూపాయలు వచ్చినాయి నాకు. ఈసారి 1,00,000 పెడతా 2 లక్షలు అవుతాయి. ఇది ఇట్లనే కంటిన్యూ అయిందనుకో బాయ్ పనికి అప్పుడప్పుడు వస్తే చాలు. ఎస్, 1,00,000 పెట్టినా 2 లక్షలు, 2 నిమిషాలు కూడా కాలే 2 లక్షలు వచ్చింది. ఇప్పుడు 2020 జరుగుతుంది కదా, బెట్టింగ్లో పెడదాం, ఒక 5 లక్షలు పెడదాం, ఎంత చూద్దాం. అరే అరే, ఓ my God, shut, 5 లక్షలు పెట్టినా మొత్తం పోయింది. ఇప్పుడు ఏం చేయాలి? ఏది నాకు కట్నంకి వచ్చిన పైసలే 60 లక్షలు ఉన్నాయి, 5 లక్షలు ఒక లెక్కన నాకు, ఇంకా 55 లక్షలు ఉన్నాయి. ఎక్కడైతే పోగొట్టుకుంటావో అక్కడనే మళ్ళీ సంపాదిస్తావు, మళ్ళీ పెడతా, మళ్ళీ 5 లక్షలు 10 లక్షలు ఇట్లానే పెడతా, ఇట్లానే పెడతా కాదు ఫుల్ నా అకౌంట్ మొత్తం ఫుల్ చేసుకొని పోతా. ఓ my God, ఏంది సడన్గా టైం ఎంత చేంజ్ అయిపోయింది, డబ్బులన్నీ పోతున్నాయి. అయినా పర్లేదు, ఇక లాస్ట్కు 30 లక్షలే ఉన్నాయి అకౌంట్లో, 30 పెడతా, వస్తే 60 వస్తాయి, మొత్తం అకౌంట్ ఫుల్ చేసుకొని పోతా నేను. అరే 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 ప్రియంగా మంచిగా రా, మంచిగా రా, అద్దురా టెన్షన్ అద్దు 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 అద్దు. అబ్బా, అకౌంట్ అంతా ఖాళీ అయిపోయిందిరా, ఉన్న పైసలన్నీ పోయినాయి. ఇప్పుడు ఇంటికి ఎట్లా పోవాలి? మా అయ్య అడిగితే ఏం చెప్పాలి, పైసలు ఇవి రాని.
ప్రేమ్, ప్రేమ్, ఒరే ప్రేమ్,
అరే ఏంది బాపు, ఏంది ఊకే చెప్పు, ఏంది నీ బాధ?
ఏంద్రా అంత దిగులుగా కనబడుతున్నావు?
అరే దిగులుగానే ఉంటాను, ఎట్లుంటాను, ఏంది ఊకే ఎందుకు పిలుస్తాను చెప్పు. ప్రేమ్ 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 అని ఏం చెప్పు.
అరే ఏందిరా బాపురా అట్లా తిడతానవేందిరా, పెద్దోడు కదరా.
నేనే
పెద్దోడు కదా, దా నేను రెండు కాళ్ళు మొక్కుతా కానీ ఊకే నన్ను ఎందుకే పిలుస్తాను?
అరే అది కాదురా, పెద్దోడికి మర్యాద ఇవ్వాలి. ఆయన నీ భవిష్యత్తు కోసము జాబ్ పెట్టించుండ్రా.
పెట్టించిండే అక్క, ఎందుకు పెట్టించిండు? బాబు చేసిండు, అయిపోయింది, నాకు పెట్టించిండు. నేను చేస్తలేనా బాయ్ పని? నేను సాతలేనా మిమ్మల్ని?
ఏమైంది బాబు ఇట్లా అరుస్తాడు?
అదే కదా, నేను మంచిగా మందితో వాడకంత రేస్ అవుతాను. ఏందో అసలు?
అరే బాబు ఊకెందుకే నాకు చికాకు తెప్పిస్తావు? నీకేమైనా కావాలన్నా చెప్పు, నేను తెచ్చిస్తా, పైసలు పడేస్తా. ఓ అక్క, నీకు ఇంట్లో ఏమైనా సామాను కావాలన్నా నేను తెచ్చిస్తానే, ఎందుకు నా తలకాయ తింటాడు? నేను లేననుకో, నా షాప్ కాడ పోయి నా పేరు చెప్పుండే మీకేం కావాలంటే అది ఇస్తారు. ఎందుకే ఊరికే నా తలకాయ తింటారు?
అరే ఏంది నాన్న చెప్పురా, నువ్వు ఏదైనా బాధ ఉంటే నాకు చెప్పు బిడ్డ.
అరే ఏంటంటే బావి పని చేసే మొగానికి 1,90,000 ఉంటే నీకేం చెప్పుకుంటే నువ్వు ఇంట్లోనే దాన్ని నీకేం అర్థమవుతుంది? అవైనా రిటైర్మెంట్ ఆడ పేపర్ చదువుకుంటాడు, సాయంత్రం అయితే పోయి దోస్తుల్ని కలుగుతాడు. కానీ ఏం తెలుస్తాయి నా బాధలు? ఊకే ఇట్లా అడిగినట్టే ఇంటికి కూడా రాను. అవ్వ ఊకే నాకు చికాకు తెస్తాను.
అరే ప్రేమ్, ఆగురా, ఆగురా, ఆగు బిడ్డ, ఆగు.
ఏ నడండి, రాదు.
బిర్యానీ చేసిర్రా, అన్నం తినిపోరా.
అద్దుబా నువ్వు బంగారు తల్లి అంటే కదా, మీరే తిన్న మీ బిర్యానీ నడండి.
ఏంది బాబు, నువ్వన్నా ఇందురా బాబు,
ఏంది బిడ్డ వాడు బిడ్డ తయారైండు?
నువ్వన్నా ఇందురా బాబు, పొద్దున నుండి తినలేదు.
నేను వాడే తినండి, నాకెట్లా పోతుంది బిడ్డ? వాడు తినకుండా పోతాను, ఎటు పోతాను? నేను పోయేస్తానే, నేను పోయేస్తా బిడ్డ.
ఏందో ఏమో మా ఇంట్లో గొడవ.
ఏం ప్రేమ్,
అన్నా నమస్తే అన్న. నమస్తే అన్న.
ఎందుకు కనబడతలేవు ఈ మధ్య?
ఏ ఇంట్లో చిన్న చిన్న ప్రాబ్లమ్స్ అన్నా అంతే.
ఏ డ్యూటీ కూడా వస్తలేవు ఈ మధ్య, మొత్తానికి కనబడతలేవు.
అత్తంటున్నా అదే ప్రాబ్లమ్స్ ఉన్నాయన్న దానికోసమే.
అంకుల్ నమస్తే.
నమస్తే బిడ్డ, నమస్తే. ఏంది దోస్తులందరూ కలిసి ఒక్కనే ముచ్చట పెడతారు?
ఏం లేదు అంకుల్, ఏదో సమస్య అంటే అయితే మరి మీ వాడు దాని గురించే మరి.
సమస్య? ఏ వానికేం సమస్య ఉంది? ఏం లేదు వానికి.
అదేంది నువ్వేమో ఏం లేదంటారు. ఆడు గత రాక 6 నెలలు అవుతుంది. అప్పుడెప్పుడో మైసమ్మ దావ కనబడ్డాడు.
ఏంటి డ్యూటీకా? 6 నెలలు రోజు వాడు టిఫిన్ పట్టుకొని పోతాండు, వస్తాండు బిడ్డ. అరే 6 నెలలు అంటే ఏందిరా? అరే మొన్న 4 రోజుల కింద ఏమైందిరా అని మందలిస్తే వాడు నా మీదకి కసుపుసు అంటాండు. అమ్మో, అదే అర్ధరాత్రి వస్తాండు, నాకు అర్థం కాలేదు, నేను ఏం చేయాలి. అట్లనే మా బిడ్డ వచ్చి ఏమైందిరా చెప్పురా అని అడిగితే ఆమె మీదకి ఇట్లా నాకు మా ముందు ఉంటాడు అని భార్యకున్న వాడికి మొన్న వెళ్ళైతే నాకు కొంచెం చెవుల పడ్డది. ఎందుకని ఊపుకున్నా, దాన్ని కోపం చేసిండు, అది అవగారింటికి వెళ్ళిపోయింది. ఎట్లా రా నేను ఏం చేయాలి వాడి కోసం?
కాదే బాబు, ఇప్పుడు అయింది ఏదో అయిపోయింది. ఆ డ్యూటీకి పంపించాలి. ఒక రోజు హాస్పిటల్కి పోయి కిట్టు తీసుకోవాలి. అంతలో అయితే అది నేను దగ్గర ఉండి ఏపిస్తా, అలో స్లిప్ ఇప్పిస్తా. ఆయన చక్కగా డ్యూటీకి పంపి ఇక నన్ను మంచిగా చేసుకోమని చెప్పు.
అబ్బా అబ్బా, సరే సరే బిడ్డ, దేవుని లెక్క దొరికిర్రా మీకు.
అర్థమైందా?
ఏ ప్రేమ, చూసుకోరి, కొంచెం చూసుకోరి బిడ్డ.
ప్రేమ్ రా.
అలో స్లిప్ వచ్చింది. అన్ని లాస్ అయిన వ్యక్తి తన మనసును ఒక చోట, తను ఓ చోట ఉండి పని చేయడం వల్ల ఏం జరిగిందో చూద్దాం.
ప్రేమ్,
శ్రావణ్,
ప్రేమ్, ఆ ముందు కానీ లోడ్ తీసుకో.
శ్రావణ్, కొనిత్తా కొనిత్తా.
ప్రేమ్ ఆగు,
ఓకే ఓకే.
లోడ్ తీసుకో.
ఈ ఉన్న పైసలన్నీ అయిపోగొట్టిన, అకౌంట్లో రూపాయి లేదు. మొన్న బావి పనికి పోతాడని తెలిస్తేనే మా అయ్య అంత పానం పోయినంత ఏడ్చిండు. ఇప్పుడు ఈ పని నేను ఎట్లా చెప్పాలి? పైసలు శ్రావణ్ వస్తాను వస్తాను, ఎంత లేదా?
ప్రేమ్ రాని రాని
ఆ పైసలే కాకుండా అక్క పెళ్ళికి కట్నం ఉన్న పైసలు కూడా సగం కంటే ఎక్కువ నేను ఓడగొట్టినా. ఎట్లా చేయాలి?
ప్రేమ్
నాన్నకి తెలిస్తే నా పరిస్థితి ఏంది? నేను ఇంటికి ఎట్లా?
ముందుకు లోడ్ తీసుకో.
అత్తను అత్తను అందుకే.
ఏ శ్రావణ్, లే లే, ఇబ్బంది ఆగినాయా?
చూసుకోడా లేడు.
అరే ఏం మనిషి రా, ముందుకు ముందుకు అంటే నువ్వు ఎంత పోయాను కాకి జర్ర అయితే ప్రాణం పోవు కాదురా. మనసు ఏడ పెట్టినవురా నువ్వు?
కాదన్నా, ఆ పరిస్థితి మంచి లేక కొంచెం మనలా ఏదేదో ఉన్నది ఆలోచనలు, ఏదో డ్యూటీకి వచ్చిన నేనే చూసుకోలేదు, నాదే తప్పైంది, వీళ్ళగా నేను తప్పు.
కాదురా, నేను అదే చూస్తానా, నువ్వు వారం రోజులు బట్టి అదో రకంగా ఉంటాను. మనసు కాడా పని కాడా, ఏంది అసలు నీ బాధ ఏంది చెప్పు నాకు.
నా గుండెలా కొండంత బాధ ఉన్నది రాజన్న, ఎవరి చెప్పుకోనో తెలియక ఇట్లా వస్తున్నా. ఇగో డ్యూటీలో కూడా గందుకే రాలేదే, నా తప్పు వల్ల ఇంత పెద్ద ప్రమాదం జరిగింది.
ఏమైంది?
అరే మేము ఉన్నాం కదరా, నీ బాధ ఏంది చెప్పు.
అది కాదన్నా, బావి పని రాగానే నాకంటే మొగోడు ఎవ్వరు లేడనుకున్నా నేను. బావి పని రాకముందు కూడా తిరిగినా, బావి పని వచ్చినాక కూడా తిరిగిన, చెడు సావాసాలు ఎక్కువైనాయి, మంచి దోస్తులందరినీ పక్కన పెట్టిన, చెడు సోపతులన్నీ పట్టిన, తాగుడుకు అలవాటైనా, ఆన్లైన్ గేమ్లు ఆడిన, క్రికెట్ బెట్టింగ్లు ఆడిన, ఎన్న పడితే అందులోనే పైసలు పెట్టిన, ఉన్న పైసలన్నీ ఒడగొట్టింది. మా అత్తగారు కట్నం పెట్టిన 60 లక్షలు కూడా ఒడగొట్టింది. మా అక్క మీద అరుస్తాను, ఇంట్లో డాడీ మీద అరుస్తాను, ఎందుకు అరుస్తానో తెలుస్తలేదు, పైసలన్నీ పోయినాయి. అక్క కోసం అని మా నాన్న కష్టపడ్డ పైసలు ఉంచితే సగం కంటే ఎక్కువ ఓడగొట్టిందన్నా నేను. ఇప్పుడు ఆ పైసలన్నీ పోయినాయి, ఏం చేయాలో అర్థమవుతలేదు. ఉత్తయిగో ఎట్లున్నానో గట్లనే ఉన్నాను. ఇదంతా నా మనసులో పెట్టుకొని ఇంటికి పోయి పైసలేరా అని అడిగితే ఏం చెప్పాలో తెలియక, నలుగురు ముందు ముఖం చూపించుకోలేక, ఏం చేయాలో తెలియక ఇవాళ ఇట్లా ఉన్న రాజన్న.
అరే అరే లే
అరే కాదురా, అదే
నా వల్ల ఇవాళ శ్రావణ్ కూడా దెబ్బ తగిలింది.
లే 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 ప్రేమ్ లే.
ఇక ఈ బాధలన్నీ భరించలేక నేను చచ్చిపోవాలనుకుంటానని.
ప్రతి దానికి, అరే ప్రతి దానికి చావే కాదురా కారణం, అర్థమైందా? ఏమున్నా చచ్చిపోతా చచ్చిపోతా, ప్రతి సమస్యకు ఒక సొల్యూషన్ ఉంటది. మేమున్నాం కదా, నీకెందుకు? నువ్వేది ఇప్పుడు ఉన్న పైసలు పోయిన పైసలు మళ్ళా సంపాదించుకోవచ్చు. అదే ప్రాణం పోతే తిరిగి వస్తుందా? రాదు. నీ మీద ఇప్పుడు ఇంట్లో ముగ్గురు ఆధారపడి ఉన్నారు. మీ నానేం కావాలి, మీ అక్కేం కావాలి, నీ భార్య ఏం కావాలి? ఇక నన్న మనిషిగా మారి ఆ ఆన్లైన్ గేములు బెట్టింగులు ఇవన్నీ బంద్ చేసుకొని చక్కగా పని చేసుకో. చేసుకుంటే అంత సుఖంగానే ఉంటది, అర్థమైందా? ఇక నన్న మారు. నువ్వు మారాలంటే ఏం చేయాలి? ఫస్ట్ సెల్ ఫోన్ అవాయిడ్ చేయి, అర్థమైందా? సెల్ ఫోన్ అవాయిడ్ చేసినావు అనుకో, నీ గేములు గీములు అన్ని బంద్ పెట్టి చక్కగా పని చేసుకొని బతుకు, అర్థమైందా? అంతలా అయితే మీ నాన్న దగ్గరికి నేను వచ్చి మాట్లాడతా, మీ అత్తగారింటికి కూడా పోదాం, నేను వచ్చి మాట్లాడతా, నువ్వు చక్కగా మంచిగా పని చేసుకో, ఇక నన్న మారి, అర్థమైందా?
సరే అన్నయ్య.
దా.
అందరికీ విజ్ఞప్తి, చూశారు కదా, మన జీవితం మన చేతిలోనే ఉంది. దాన్ని ఏ వైపుకు తిప్పాలో కూడా ఆ స్టీరింగ్ కూడా మన చేతిలోనే ఉంది. దేవాలయం లాంటి ఈ VTCలో మనం శిక్షణ పొంది కేవలం మీకు వృత్తిపరంగానే కాకుండా మీ మానసిక పరివర్తనను చెందించడానికి ప్రభాకర్ సార్, సాయి సార్, తర్వాత సమిరెడ్డి సార్, అందరికి మించి అనుభవజ్ఞుడైన మన మాధవరెడ్డి సార్, ఇటువంటి వాళ్ళ శిక్షణలో రాటుదేలి మీరు కూడా చెడు సావాసాలు అనేది పోకుండా డబ్బు ఉంటే ఆదా చేసుకోండి, కుటుంబానికి వినియోగించుకోండి, సక్రమమైన మార్గంలో నడవండి, ఎవరితోనూ గొడవలు పడకండి. ఇక్కడి నుండి గనికి, గని నుండి మీ ఇంటికి, ప్రతి ఒక్క స్టేజ్ లో కూడా మీరు ఉన్నతమైన స్థానంలో ఉండాలని ఆశిస్తూ సింగరేణి కళాకారుల ఐక్యవేదిక RG1 area.